నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తెనాలి మండలం పెదరావూరు గ్రామంలో మోందా తుఫాన్ ప్రభావంతో దెబ్బతిన్న పంట పొలాలను మంత్రి నాదెండ్ల మనోహర్, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా గురువారం పరిశీలించారు. రైతులతో మాట్లాడి పంట స్థితిగతుల్ని తెలుసుకున్నారు. రైతులు అధైర్యపడవలసిన పనిలేదని, ప్రతి గింజ ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని మంత్రి నాదెండ్ల భరోసా ఇచ్చారు. జిల్లాలో 24,000 హెక్టార్లలో పంట నీట ముంపునకి గురైందని, ఒక తెనాలి నియోజకవర్గంలోని 6,000 హెక్టార్లలో పంట నష్టం జరిగిందని అన్నారు. రాష్ట్రంలో 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసేందుకు చర్యలు చేపట్టామని చెప్పారు.
రేపు బాగా ఇబ్బందికరంగా ఉందండి. మొట్టమొదటి నుండి కూడా ఇబ్బందికరంగా.
ఎంతవరకు 30% పోయిందా, 40% పోయిందా?
40% పోయిందండి. ఇలా 25, 20 అంటున్నారు కానండి, ఈ వయసులో లెగిసే వయసు కాదండి, ఉండే కొంది కొనుక్కుంటుంది అనమాట. అది మామూలు టైం మేము ఎప్పుడైతే సిగురు తగులుతో ఈ చీర దిగమాకండి అయ్యా అని చెబుతామండి. కలుపు తీపిచ్చేప్పుడు ఆపేసేస్తాం. ఇప్పుడు ఆ మనుషులు చేసే పని గాలే చేసేసింది, తొక్కేసింది మొత్తం. పాలు పోసుకోవటం కూడా తక్కువ పోసుకుంటుందండి, చాలా తాలు గింజ ఎక్కువ వచ్చింది. ఇప్పుడు ఇటు ఎంత రాసి పడుద్దో ఆ తాలు గింజ అంత పడుద్ది అండి.
పాస్టర్లు, క్రైస్తవులు చర్చిల రక్షణ కోసం ప్రత్యేక చట్టాన్ని చేయాలని డిమాండ్ చేస్తూ All India Christian Youth Association గురువారం Guntur నగరంలో భారీ ర్యాలీ నిర్వహించింది. నగరంపాలెం మూడు బొమ్మల సెంటర్ నుంచి ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ వద్ద మోకాళ్లపై నిలబడి నిరసన వ్యక్తం చేసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం రెవెన్యూ కళ్యాణ మండపంలో సభ నిర్వహించారు. ఇందులో భాగంగా ఐక్య వ్యవస్థాపకులు గోళ్లమూడి రాజసుందరం బాబు మాట్లాడారు. ప్రభుత్వం సత్వరమే స్పందించి క్రైస్తవ సమాధి తోటలను ఏర్పాటు చేయాలని, గ్రామీణ ప్రాంతాల్లోని సమాధి తోటలకు ప్రహరీ గోడలు నిర్మించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా పాస్టర్లకు 25,000 రూపాయల గౌరవ వేతనం ఇవ్వాలని కోరారు.
మత మార్పిడి వ్యతిరేక చట్టాలు రద్దు చేయాలి. మార్పిడి వ్యతిరేక చట్టాలు రద్దు చేయాలి. స్వేచ్ఛను హరించే మత మార్పిడి వ్యతిరేక చట్టాలు రద్దు చేయాలి. క్రైస్తవులకు రక్షణ కల్పించాలి. మతాల మధ్య మత సామరస్యం వర్ధిల్లాలి. మతాల మధ్య మత సామరస్యం వర్ధిల్లాలి. భారతదేశానికి క్రైస్తవత్వం దాని యొక్క ఎదుగుదల కోసం ఎంతో కృషి చేసింది క్రైస్తవ మిషనరీ. ఈ భారతదేశానికి వైద్య, విద్య అన్ని వ్యవహారాలు ఇచ్చింది క్రైస్తవత్వం. అటువంటి క్రైస్తవత్వం పైన విషం చల్లుతూ, విషం గక్కుతూ చర్చీలను కూల్చివేస్తున్నారు, పాస్టర్లను కొట్టేస్తున్నారు. అలాగనే సువార్త వాక్య వ్యాప్తికి మరి ఆటంకాలు కలిగిస్తున్నారు. అలా కాకుండా మా రక్షణ కోసం ప్రత్యేకమైన చట్టం చేయమని కోరుతున్నాం. మత స్వేచ్ఛని హరిస్తున్నటువంటి మత మార్పిడి వ్యతిరేక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేయమని కోరుతున్నాం. అంతేకాకుండా పాస్టర్లకు 25,000 పెంచండి. అలా కాకుండా మాకు క్రైస్తవులకి ప్రత్యేక శాఖను ఏర్పాటు చేయండి, మంత్రివర్గ శాఖను ఒకటి ఏర్పాటు చేయండి. అలాగనే మరి 3 ప్రాంతాల్లో 3 ఎమ్మెల్సీలు క్రైస్తవులకి ఇవ్వండి, 3 ప్రాంతాల్లో 3 క్రైస్తవులకి ఎమ్మెల్యే పదవులు ఇవ్వండి. మరి ఈ రోజున క్రైస్తవ మైనార్టీ కార్పొరేషన్ ఇప్పటి వరకు కూడా పదవులు లేకుండా, ఎవరు కూడా మరి అక్కడ తావు లేకుండా అన్యాయం చేస్తున్నారు. మా సమస్యలు చెప్పుకుంటానికి ఎటువంటి వీలు లేకుండా పోతుంది. ఈ క్రమంలో మాకు న్యాయం చేయమని చెప్పి ఈ రోజున మరి మూడో ర్యాలీగా Guntur పట్టణంలో, రాజధాని ప్రాంతంలో Guntur జిల్లా ఉన్నది. ఈ రాజధానిలో మేము ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మేము ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ప్రతిపక్షానికి వ్యతిరేకం కాదు, పాలకపక్షానికి వ్యతిరేకం కాదు. మేము అందరి యొక్క సహకారాన్ని మేము కోరుతున్నాం. మా చట్టాలు మాకు ఇవ్వండి, మా హక్కులు రక్షించండి అని మేము ప్రాధేయపడి అడుగుతున్నాము. మరి దీనికి సహకరించిన పోలీస్ వ్యవస్థ వారికి, అలాగే కలెక్టర్ గారికి, మేము కలెక్టర్ గారికి సాయంత్రం 4 గంటలకు ఇస్తాము. అలాగనే పోలీస్ వ్యవస్థ వారికి, రెవెన్యూ వ్యవస్థకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అనుమతులు ఇచ్చినందుకు. అలాగనే పత్రికల వారందరూ కూడా మేము అభినందనలు తెలుస్తున్నాం. మా యొక్క ఆందోళనను ప్రపంచానికి మీరు తెలియజేస్తున్నారు కనుక వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మోందా తుఫాను కారణంగా పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజలకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం జరిగింది. మంత్రి నాదెండ్ల మనోహర్, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా గురువారం తెనాలిలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రభుత్వం ఆదేశాలకు అనుగుణంగా ప్రతి అధికారి తుఫాన్ సమయంలో సమర్థవంతంగా పనిచేశారని కొనియాడారు. ప్రభుత్వం సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తూ కొత్త పథకాలని ప్రారంభిస్తుందని తెలిపారు. కలెక్టర్ మాట్లాడుతూ తుఫాన్ అనంతరం సహాయక చర్యలు చేపట్టామని, రేషన్ కిట్లతో పాటు 3000 రూపాయల నగదు అందించామని అన్నారు. సబ్ కలెక్టర్ సంజనా సింహ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
క్షేత్రస్థాయిలో ప్రజలకి మరింత అందుబాటులో ఉండి ఒక నమ్మకం కల్పించే విధంగా ఒక బాధ్యతతోటి అనుక్షణం ప్రజలు ఏ విధమైన సమస్యలు ఎదుర్కొంటారనేది ముందుగానే తెలుసుకోవడంలోనూ, రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సమాచారాన్ని జాగ్రత్తగా తీసుకెళ్లడంలోనూ మన అధికార యంత్రాంగం చాలా అద్భుతంగా పనిచేశారు. సో మనస్ఫూర్తిగా కమిషనర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, మన జిల్లాలో ఉన్న అధికారులందరికీ పేరు పేరున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే విపత్తు అనేది మన చేతిలో ఉండదు, కానీ విపత్తును ఎదుర్కోవడంలో సమర్థవంతంగా ప్రజలకి మరింత అందుబాటులో ఉండి వాళ్ళకి ఎక్కడ కూడా ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదనే భావన కలగకుండా మనందరం కూడా జాగ్రత్త తీసుకోవాలి. మొంథా తుఫాన్ వస్తున్నప్పుడు ఎప్పుడైతే సమాచారం అందిందో మనకి 4 రోజుల ముందు నుంచే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా మనందరం పొరపాటు చేయకుండా ఉండాలి, ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాలి, ప్రాణ నష్టమే కాకుండా మన పశువులు కూడా నష్టం జరగకూడదనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ మేము చిన్న చిన్న రిలీఫ్ క్యాంప్లో ఏర్పాటు చేసి ముందుకొచ్చాం. తెనాలి నియోజకవర్గంలో 660 మందిని తరలిస్తే తెనాలి మున్సిపాలిటీలో దాదాపు 260 మందిని మనం ఈ శిబిరాలకి తీసుకురాగలిగాం. కొంతమందికి గతంలో మీకున్న అలవాట్ల మేరకు ఇంకా వర్షం కురవడం లేదు, లేకపోతే గాలి రాలేదు, కొన్ని రోజుల తర్వాత వెళ్దాం అనే భావన మీరు వ్యక్తపరిచినా మీకు అర్థమై ఉంటుంది. ఎందుకంటే వర్షం అదేవిధంగా వాతావరణంలో మార్పులు ఇదివరకులాగా లేవు, చాలా సడన్గా తీవ్రంగా వస్తున్నాయి. 100 కిలోమీటర్ల గాలి వచ్చినప్పుడు మన చెట్లు కానివ్వండి, ఎలక్ట్రికల్ పోల్లు కానివ్వండి, ప్రభుత్వం నుంచి మేము పిలిపించినప్పుడు పునరావాస కేంద్రాలు మేము ఏర్పాటు చేసినప్పుడు మీకు అక్కడ జాగ్రత్తగా అన్ని వసతులు కల్పించి భోజనం ఏర్పాట్లు కానివ్వండి, కరెంటు కానివ్వండి, మీకు అక్కడ ఇబ్బందులు కలగకుండా టాయిలెట్స్ కానివ్వండి, అన్నింటినీ గురించి మేము శ్రద్ధ వహించి ఒక చెక్ లిస్ట్ లాగా పెట్టుకుని మేము చేసుకుంటూ వస్తున్నప్పుడు మీరు ఎవరు కూడా దయచేసి దాన్ని తక్కువగా చూడబాకండి. ఎందుకంటే ప్రాణ నష్టం భగవంతుడి దయ వల్ల మనకు ఎక్కువ కలగలేదు, కానీ మనం ఇది నేర్చుకుని భవిష్యత్తులో కూడా ఇటువంటిది రాకుండా ఉండాలనే ఆలోచనతో మీరు చేయాలి.
ప్రత్యేక చొరవ తీసుకుంటూ టెక్నాలజీ యూజ్ చేసి ఈ పాస్ ద్వారా అందరికీ కూడా ఎక్కడ కూడా ఎటువంటి కంప్లైంట్స్ లేకుండా త్వరగానే ఇవ్వాలి అని చాలా శ్రద్ధ పెట్టి చేసిన మన మినిస్టర్ గారికి జిల్లా యంత్రాంగం తరపున, ప్రజల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన జిల్లాలో చూస్తే ఒక 153 రిలీఫ్ సెంటర్స్ ఓపెన్ చేశాము. దాంట్లో 9451 ప్రజలు వచ్చారు. సో ఫ్యామిలీస్ అని చూస్తే దాదాపు 4553 ఫ్యామిలీస్ మనము లెక్క వేసి ఉన్నాము. అందరికీ కూడా ఈ రోజే వారికి ఎసెన్షియల్ కమాడిటీస్ దాంట్లో rice, red gram, oil, sugar, అదేవిధంగా అక్కడ 1 kg onion, potato ఇవి అన్నీ కూడా వారికి ఇచ్చి 3000 కూడా ఇవ్వడానికి ఈ రోజే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము అండ్ జిల్లా వ్యాప్తంగా. సో దాన్ని మనము తెనాలి కాన్స్టిట్యున్సీలో మినిస్టర్ ద్వారా ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేయడం సంతోషకరం. ఇక్కడ ఉన్న మన Guntur జిల్లాలో ఉన్న ప్రజలకు అందరికీ కూడా ఈ సైక్లోన్ టైంలో ఎటువంటి ఇన్కన్వీనియన్స్ రాకూడదు, అందరినీ కూడా చక్కగా చూసుకోవాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దాని మేరకు కూడా మనము మన జిల్లాలో చూస్తే ఎటువంటి ప్రాణ నష్టం అనేది జరగలేదు. అదేవిధంగా ఆస్తి నష్టం, ప్రాపర్టీ లాస్ కూడా తక్కువ జరిగి ఉంది. ఇప్పుడు రెండోది ఇప్పుడు ఇంపార్టెంట్ యాక్టివిటీగా మనం తీసుకోబోతున్నది క్రాప్ డ్యామేజ్ జరిగినది కూడా 2 రోజుల్లోనే అది కూడా త్వరలోనే అసెస్మెంట్ చేసి రైతులకు రావాల్సిన నష్టపరిహారం కూడా ఇవ్వడానికి ప్రభుత్వం చాలా త్వరలోనే పని చేస్తున్నాము.
దాంతో పాటు ఇప్పుడు పోస్ట్ సైక్లోన్ యాక్టివిటీస్లో భాగంగా త్రూఅవుట్ the district sanitation మీద ఫోకస్ చేయడం, అదేవిధంగా ఎక్కడ కూడా ట్రీస్ కానీ పవర్ సప్లైని త్వరలోనే రెస్టోర్ చేసి ఇప్పటిదాకానే అన్ని కూడా పవర్ కూడా రెస్టోర్ చేయడం జరిగింది. ట్రీస్ అవి అన్ని కూడా క్లియర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎక్కడ కూడా డిసీజ్ స్ప్రెడ్ అవ్వకుండా ఉండాలి, ప్రజల్ని కాపాడాలి అన్న ఉద్దేశంతో శానిటేషన్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. అదేవిధంగా మనకు హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా అందరికీ కూడా ఒకసారి సర్వే చేస్తున్నాము.
కూటమి ప్రభుత్వం మోందా తుఫాన్ని సమర్థవంతంగా ఎదుర్కొందని ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు అన్నారు. కోయవారిపాలెంలో పునరావాస కేంద్రంలో ఉండి వచ్చిన బాధితులకు ఎమ్మెల్యే గురువారం బియ్యం, కందిపప్పు, పామాయిల్, పంచదార, బంగాళదుంపలు పంపిణీ చేశారు. పేద ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకోవటమే ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. నియోజకవర్గంలో తుఫాన్ నష్టాన్ని అంచనా వేయాలని అధికారులను ఆదేశించారు.
ఈ మొంథా తుఫాన్ని జయించామని చెప్పడానికి కేంద్రమే హర్షాన్ని ప్రకటించిందంటే అది చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రజల పట్ల ఉన్నటువంటి ఒక విశిష్టత, ప్రజల పట్ల ఉన్నటువంటి ఒక నమ్మకం, ప్రజల పట్ల ఉన్నటువంటి ఒక ఆతృత. దాన్ని ఏమనాలంటే ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకునేటటువంటి ఒక ఆలోచన. ఇది మనం గమనించాం. మరి ఈరోజు ఎవరైతే 3 రోజుల పాటు 4 రోజుల పాటు క్యాంపుల్లో ఉన్నారో వాళ్ళకి అన్ని విధాలుగా సహకరించడంతో పాటు, ఎందుకంటే వాళ్ళ పనులకు దూరం అవుతారు కాబట్టి, మరి వెంటనే వెళితే కూడా పనులు ఉండవు కాబట్టి మానవతా దృక్పథంతో ఈరోజు 25 కిలోల రైసు ఒక్కొక్క కుటుంబానికి, మరి 1 కిలో కందిపప్పు, 1 లీటర్ పామాయిల్, మరి అదేవిధంగా బంగాళదుంప, తర్వాత ఆలుగడ్డ, మన కందిపప్పు, ఇది మన ఉల్లిపాయలు, తర్వాత పంచదార, ఈ విధంగా వాళ్ళకి సాయం అందించడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఈ సహాయాన్ని మనం ఈరోజు ప్రజలు, మన ప్రజాప్రతినిధులు, పాత్రికేయుల సమక్షంలోనే అందిస్తున్నాం. ఇక్కడ ఎలాంటి అవినీతికి కానీ ఎలాంటి అవకాశాలు కానీ ఇవ్వకుండా కన్నబిడ్డల్లాగా పేదలను చూసుకోవడమే ప్రభుత్వం యొక్క కర్తవ్యంగా భావించి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం.
మోందా తుఫాన్ నష్టాన్ని అంచనా వేసి తక్షణమే నివేదిక సమర్పించాలని ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా అధికారుల్ని ఆదేశించారు. జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని వీసీ హాల్లో గురువారం అధికారులతో సిసోడియా తుఫాన్ నష్టంపై సమీక్ష నిర్వహించారు. JC Ashutosh Srivastava, GMC commissioner Puli Srinivasulu, ఇతర అధికారులు సమావేశంలో పాల్గొన్నారు. తుఫాన్ ప్రభావిత ప్రాంత ప్రజలకు రెవెన్యూ శాఖ నిత్యావసర సరుకుల్ని పంపిణీ చేసింది. అంకమ్మ నగర్లోని 163వ నెంబర్ రేషన్ దుకాణం వద్ద నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులు గురువారం నిత్యావసర సరుకులు పంపిణీ చేసి మాట్లాడారు. కూటమి నాయకులు, అధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
సందర్భంగా ఎవరికైతే 25 సెంటర్స్లో రీహాబిలిటేషన్ సెంటర్స్లో మనము వాళ్ళు షెల్టర్ ఇచ్చామో వాళ్ళందరికీ కూడా ఈరోజు ప్రభుత్వం తరపున ఎసెన్షియల్ కమోడిటీస్ పంపిణీ చేస్తున్నాము. నగరపాలక సంస్థ పరిధిలో దగ్గర దగ్గర 808 కుటుంబాలు, 2222 మంది లబ్ధి పొందుతున్నారు. దీనిలో 25 కేజీల rice, dal, sugar, onions, potato ఇలాంటి నిత్యావసర సరుకులన్నీ కూడా సప్లై చేస్తున్నాము. దీనిలో భాగంగా ఈరోజు Guntur east, west constituency, Prathipadu కాన్స్టిట్యున్సీలో పార్ట్ అన్ని చోట్ల కూడా డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ తరపున మరి Guntur ప్రజల తరపున మా గౌరవ ముఖ్యమంత్రి గారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే తక్షణమే స్పందించి ప్రభుత్వం మరి వారికి కావాల్సినటువంటి ఎసెన్షియల్ కమోడిటీస్ ఈరోజు ఇచ్చేదానికి తగిన ఉత్తర్వులు ఇచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సందర్భంగా 2222 మంది 24 షెల్టర్స్ ద్వారా తలదాచుకున్న 808 కుటుంబాలకి ఈరోజు Guntur east, west and rural constituency పత్తిపాడుతో కలిపి ఈ Guntur 24వ డివిజన్ ఈ గౌరవ కార్పొరేటర్ అడకా పద్మావతి గారు, సీనియర్ తెలుగుదేశం నాయకులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. కూటమి నాయకులందరూ కూడా వీళ్ళందరూ ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి ఒక్కొక్కరికి బెనిఫిషరీకి ఒక 25 కిలోలు రైసు, అట్లాగే 3000 రూపాయలు విలువైన వంట నూనె కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన కందిపప్పు దగ్గర నుంచి అన్నీ కూడా సరుకులు వేయటం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ Guntur నగర ప్రజల తరఫున. ఎందుకంటే తక్షణం సాయం కింద మనం చూస్తున్నాం, గత సుమారుగా 3 నెలల నుంచి Guntur లో వర్షం పడకుండా ఏ రోజు లేదు. అట్లాగే ఈ మురికిపేట ఏరియాలో ప్రతి వాళ్ళు బాగా లో లెవెల్లో ఉంటున్నారు పాపం, ఇల్లు వేసుకొని పేదవాళ్ళు. ఏ చిన్నపాటి వర్షానికి కూడా వాళ్ళ ఇళ్ళలోకి నీళ్ళు వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్న లోకల్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా వాళ్ళని ఇమ్మీడియట్గా పోలేరమ్మ గుడిలో తలదాచుకునే కేంద్రాలు ఏర్పాటు చేసి ఆ 3 రోజులు కూడా వాళ్ళకి ఉదయం టిఫిన్ దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం సదుపాయాలన్నీ కూడా గౌరవ కమిషనర్ గారి ఆధ్వర్యంలో Guntur నగరం మొత్తం కూడా ఇట్లాంటి ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.